Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈసారి కీలక ప్రకటన చేసింది. అయితే రైతుల్లో కొన్ని అంచనాలు ఈ బడ్జెట్ అందుకోలేకపోయింది. పీఎం కిసాన్ కార్యక్రమం కింద విస్తృతంగా ఊహించిన ఆదాయ మద్దతును ప్రభుత్వం మర్చిపోయిందనే అభిప్రాయం రైతుల్లో వ్యక్తమవుతోంది. బడ్జెట్కు ముందు పీఎం కిసాన్ సన్మాన్ నిధి కింద అందుకునే మొత్తాన్ని పెంచుతుందని రైతులు ఆశించారు. అయితే ఈ బడ్జెట్లో ప్రభుత్వం అటువంటి ప్రకటన చేయలేదు. అలాగే పీఎం కిసాన్ కింద అందుతున్న మొత్తాన్ని పెంచలేదు. దీంతో రైతుల ఆశలు నెరవేరలేదు. పలువురు వ్యవసాయ కార్యకర్తలు మాట్లాడుతూ ప్రభుత్వం అగ్రిటెక్ పైనే ఎక్కువగా దృష్టి సారించిందన్నారు. ఈ బడ్జెట్లో పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకానికి 5 ఏళ్లలో అత్యల్పంగా ప్రస్తుత సంవత్సరానికి సవరించిన అంచనాల మాదిరిగానే 60,000 కోట్ల రూపాయలు కేటాయించిన విషయం తెలిసిందే. ఈ ఆర్థిక సంవత్సరం నుండి ఈ మొత్తాన్ని 6,000 రూపాయల నుండి 8,000 రూపాయలకు పెంచి రైతులకు ఏడాదికి 4 విడతలుగా 2,000 రూపాయల చొప్పున ఇవ్వవచ్చని ఊహాగానాలు వినిపించాయి. అయితే ఆ దిశగా ప్రభుత్వం నుండి ప్రకటన రాలేదు. రైతులకు మరింత లబ్ధి చేకూరే విధంగా 2019లో పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన రైతు కుటుంబాలకు 3 విడతలుగా 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయల నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తోంది. పీఎం కిసాన్ పథకం కింద ప్రభుత్వం సుమారు 11 కోట్ల మంది రైతులకు 2.2 లక్షల కోట్ల రూపాయల మొత్తం నగదు బదిలీ చేసిందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో తెలిపారు. ఇప్పటి వరకు 12 విడతలుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. త్వరలో 13వ విడతకు సంబంధించి నగదు జమ కానుంది. ఈ పథకానికి సంబంధించి మీకు ఏదైనా సమస్య తలెత్తితే హెల్ప్లైన్ నెంబర్ 155261 లేదా 1800115526 లేదా 01123381092కు సంప్రదించాలి. అది కాకుండా pmkisanicit@gov.inకు మెయిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.